అలాగే.
డిసెంబర్లో విడుదల కానుంది. ఆ విడుదల విశేషాలని మీకు తెలియజెప్పేందుకు ఈ విలేకరుల సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సినిమా ఈ రకంగా వచ్చింది అంటే దానికి కారణం సినిమాని ముందుకు తీసుకెళ్ళడానికి, ప్రపంచవ్యాప్తంగా అన్ని థియేటర్లో దీన్ని రిలీజ్ చేయడానికి సహకరిస్తున్నటువంటి శ్రీ దుగ్గివలస దివాకర్ గారు, ప్రముఖ డైరెక్టర్, ప్రొడ్యూసర్, అదేవిధంగా వారు ఫిల్మ్కి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటర్గా వందలాది చిత్రాలకు డిస్ట్రిబ్యూషన్ వహించినటువంటి ఘనత శ్రీ దుగ్గివలస దివాకర్ గారు. వారి
ఈ సినిమా టైటిల్ అనౌన్స్మెంట్ కూడా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ రోజే అనిపించింది, ఎవడి సినిమాకి వాడే హీరో అంటే ప్రతివాడి జీవితము వాడికి సినిమానే. మంచి టైటిల్ పెట్టాడు భాస్కర్ రావు అని చెప్పి నాకు చాలా ఆ రోజే అనిపించింది. ఎంతో కష్టాలకు ఓర్చి ఈ రోజున ఈ సినిమాని పూర్తి చేసి రిలీజ్కి సిద్ధం చేయటం చాలా సంతోషంగా ఉంది.
హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో.